సిరిసిల్ల పట్టణానికి శాఖ మేఘా శాకాహార ర్యాలీకి విచ్చేసినటువంటి ఆత్మజ్ఞానులందరికీ మనం ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ శాకాహార ర్యాలీకి రాలేము. మనం ఇంతకుముందు కూడా పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, పత్రిజీ మన గురువర్యులైనటువంటి పత్రిజీ గారు చెప్పారు, మనం ధ్యానము చేసినా చేయకపోయినా సరే గాని ఒక శాకాహారిగా మారిందంటే ఈ మానవ జన్మ ఎంతో పుణ్యం కట్టుకున్నది అవుతుందని చెప్పడం జరిగింది. మరి శాకాహారిగా మారుతూ ఇంకా ధ్యానం కూడా చేస్తున్నామంటే చాలా చాలా మన ఆత్మను ఉన్నతీకరించుకోవడానికి ఎంతో అవకాశం ఉంది. కనుక ఆత్మజ్ఞానులందరూ ఆలోచించాలి, మనం ఏం చేస్తున్నాం, ఎట్లా ఉండాలి, ఏం తినాలి, మరి మనం పూజించే దేవతలు ఏం తిన్నారు, మనం ఏం చేస్తున్నాము అనేది ఒక్కసారి ఆత్మ విమర్శ మనం చేసుకున్నట్లయితే మనలో అనేక మార్పులు వస్తాయి. మరి మేము కామారెడ్డి నుంచి ఒక యాభై మంది ఇక్కడికి రావడం జరిగింది. మరి కామారెడ్డి పట్టణం నుండి యాభై మంది ఇక్కడికి రావడం జరిగింది. మేము కూడా అక్కడ విస్తృతంగా ప్రతి గ్రామం లోపల సప్తాహాలు పెడుతూ ఈ ఆత్మ జ్ఞానాన్ని, ఈ శ్వాస మీద ధ్యాస కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నాము. కామారెడ్డి పట్టణంలో కూడా ఒక యాభై నాలుగు బై యాభై నాలుగు పిరమిడ్ నిర్మించాలని రెండు వేల గజాల లోపట అక్కడ పిరమిడ్ ప్రారంభమైంది. బేస్మెంట్ లెవెల్ దాకా వచ్చింది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా పిరమిడ్ నిర్మించాలని అనుకుంటున్నాము. కనుక మనమందరం చాలా అదృష్టవంతులము. ఈ జన్మ తీసుకున్నందుకు, మానవ జన్మ తీసుకున్నందుకు, శాకాహారిగా మారి ధ్యానం చేస్తున్నందుకు మనం చాలా అదృష్టంగా భావించాలి. ఇది మనకు తెలియదు, మన విలువ మనకు తెలియదు. పక్క వాళ్ళు అనుకుంటారు ఏదో కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నారంటే వాళ్ళకు పిచ్చి లేచిందా అనుకుంటారు. కనుక వారు అజ్ఞానంతో ఉంటే మనను అజ్ఞానం అంటారు. కనుక మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడద్దు. ఎవరి ఇల్లు వాళ్ళు నూక్కోవాలి, ఎవరి ఇల్లు వాళ్ళు శుభ్రం చేసుకోవాలి. అట్లనే మనది మనం శుభ్రం చేసుకోవాలి. మన మనస్సులో ఉన్నటువంటి ఆలోచనలన్నిటినీ తీసేసుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము ధ్యానం చేస్తూ, మనమే చేస్తూ కాదు, మన స్నేహితులను, మన కుటుంబ సభ్యులను, మన శ్రేయోభిలాషులందరినీ కూడా ఈ ధ్యాన కార్యక్రమానికి ఆహ్వానించాలి. మనం పుట్టినరోజు వేడుకలైనా, వివాహ వేడుక, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా ధ్యానుల మధ్య జరుపుకుంటే అది ఎంతో మనకు పుణ్యం ఉంటుంది. కనుక మరి ఈ విషయాన్ని గమనించి మనం ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మన ఖాళీ సమయంలో ధ్యాన ప్రచారానికి వెళ్ళాలి. అది నిష్కామ కర్మ. మనం ఎంత సేవ చేస్తే అంత మనకు ఆ భగవంతుడు మనకు అంత పుణ్యం ఇస్తాడు. కనుక మనమందరం కూడా నిరంతరము ధ్యానం చేస్తూ ప్రతి ఒక్కరితో ధ్యానిస్తూ మరి ఈ వ్యవస్థను ఇంకా కొనసాగించాలని మనసారా కోరుకుంటూ, కామారెడ్డిలో చాలా విలేజ్లలో సప్తాహ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాము, జరుగుతున్నాయి. ఇంకా కొన్ని గ్రామాల్లో కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నాము. కనుక మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మజ్ఞానులందరికీ మరొక్కసారి మా కామారెడ్డి పిఎస్ఎస్ఎం తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్ని సార్ చెప్పినట్టు మనం ఎన్నో జన్మల మాంసాహారం తిని ఉండొచ్చు, ఒక్క శాకాహారి ర్యాలీలో పాల్గొన్నట్లయితే ఆ మాంసాహార దోషమంతా పోతుంది. కనుక ఎక్కడ శాకాహారి ర్యాలీ ఉన్నా మనం ఖచ్చితంగా పాల్గొనవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.